Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ చదివింపులు. రచన పైడిమర్రి పద్మ గారు. కథ మొదలు పెడదాం. ఏవండి వింటున్నారా? మనం వచ్చే వారం మా మామయ్య కూతురు పెళ్ళికి వెళ్ళాలి కదా, ఏం చదివిద్దాం అడిగింది జమున భర్త చంద్రని. మనం ఏమి చదివిస్తాం? పెళ్లి కూతురు అమెరికాలో ఎంఎస్ చేసింది, పెళ్లి కొడుకు ఆస్ట్రేలియాలో ఎంబీఏ చేశాడు. ఇంతకన్నా పెద్ద చదువులు ఏమున్నాయి నువ్వు నేను చదివించడానికి అన్నాడు చంద్ర నవ్వుతూ. మరి అదే, ఇలాంటి కుళ్ళు జోకులు వెయ్యకండి, నాకు నవ్వు రావడం లేదు అంది జమున చిరాగ్గా. అయినా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే వెళ్ళే ఫంక్షన్ని బట్టి ఆలోచించాలి మనం. నీకు అంత తెలివితేటలు ఎక్కడ ఉన్నాయి? నేను ఆలోచించవలసిందే అన్నాడు చంద్ర. అందుకేగా మిమ్మల్ని అడిగా. నాకు తెలుసండి మీ తెలివితేటల గురించి. ఎప్పుడు మీరేగా చెప్తారు ఏం కొనాలో. ఈసారి కూడా సరైనది మీరే చెప్పండి. అసలే మా మేనకోడలి పెళ్ళి అంది జమున. ఏంటబ్బా ఇంత ప్రశాంతంగా ఒప్పేసుకుంది దాని తెలివితేటల గురించి. వాదన గొడవ ఏమీ లేవు, ఆశ్చర్యంగా ఉందే అని అనుకున్నాడే కానీ అది తుఫాన్ ముందర ప్రశాంతత అని తెలుసుకోలేకపోయాడు చంద్ర. నీ మేనకోడలేగా, బంగారం దుద్దులు కొందాం, గొప్పగా ఉంటుంది చెప్పుకోవడానికి అన్నాడు చంద్ర. అమ్మో బంగారమే, ఎంత మేనకోడలైతే మాత్రం బంగారం రేటు ఎలా ఉందో తెలిసే మాట్లాడుతున్నారా? ఒక్క గ్రామ్ కూడా కొనలేము, వద్దు అంది జమున. పోనీ దేవుని విగ్రహాలు వెండివి కొందామా, పూజలో పెట్టుకుంటారు అన్నాడు చంద్ర. అయ్యో మీకు అసలు ఏమీ తెలియదు. ఎవరికైనా దేవుడి విగ్రహాలు ఇస్తే దేవుడు మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడట, టీవీలో స్వామీజీ చెప్పారు అంది జమున. అవన్నీ నమ్మకూడదే, దేవునికి కోపం ఉండదు అన్నాడు చంద్ర. నాకు మీ మాటల కన్నా స్వామీజీ మాటలే ఎక్కువ, ఇంకేదన్నా చెప్పండి ఇది తప్ప అంది జమున. మరి ఇంకా ఏమున్నాయి? పూజా సామాగ్రి ఇద్దాం, ఇవి ఇస్తే దేవుడు ఎక్కడికి వెళ్ళాడుగా, సరేనా అన్నాడు చంద్ర. ఆలోచన బాగానే ఉంది, కానీ మొన్న మధ్యన మీ చెల్లి పూజలో వాడుకోవడానికి గంట లేదు వదినా, కొనిపెట్టవా అంది. సరే కదా అని కొనిచ్చా. తరువాత ఏమందో తెలుసా? వదినా ఇది కొన్నావా కొట్టుకొచ్చావా అంది. ఒళ్ళు మండింది నాకు. అదేమిటి అలా అడిగావు అన్నా కోపంగా. ఆ గంట తిరిగేసి ఉంటే కొట్టుకొచ్చినట్లు, మామూలుగా ఉంటే కొన్నట్టు. ఇది అట్టపెట్టెలో తిరిగేసి ఉంది, అందుకే అలా అడిగా అంది నవ్వుతూ.
ఇది ఎవరు చెప్పారు దానికి? అన్నాడు చంద్ర. త్రివిక్రమ్ సినిమాలో చెప్పాడట. పెళ్ళి వాళ్ళు కూడా అలాగే ఆ సినిమాలో చూసి గంట మనం ఎక్కడో కొట్టుకొచ్చామనుకుంటే మన పరువేం కాను, వద్దులేండి అంది జమున. ఇదేంటి ఏది చెప్పినా ఏదో ఒకటి వంక పెడుతుంది అనుకున్నాడు చంద్ర. ఇద్దరికీ వాచీలు కొందాం. ఇప్పుడు జంట వాచీలు వస్తున్నాయి కదా, ఇద్దరూ ఒకలాంటివే పెట్టుకుంటారు, బాగుంటాయి, సరేనా అన్నాడు చంద్ర. ఏమి బాగు నా మొహం, ఇప్పుడు వాచీలో టైం చూసుకునేంత టైం వాళ్ళకెక్కడిది, అంతా సెల్లులోనే అంది జమున ఆ సలహా కొట్టి పారేస్తూ. చంద్రానికి ఒళ్ళు మండిపోయింది. అన్నిటికీ వంకలు పెడతావేంటి అని గట్టిగా అరిచాడు జమున మీద. సరిపోయింది, ఒక్కటి చెప్పలేదు కానీ నా మీద అరుస్తారు ఏమిటి అని చిరాకు పడింది జమున. ఇలాంటప్పుడే మనం సహనంగా ఉండాలి. మన తెలివితేటలకే పరీక్షలా ఉంది అనుకున్నాడు చంద్ర. సరే సరే, మంచి గంటల గడియారం ఇద్దాం. గంట గంటకి గంట కొడుతుంది. మా చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది. భలే బాగుంటుంది అన్నాడు చంద్ర. ఇద్దరు ఉద్యోగాలకు పొద్దున్న పోతే రాత్రి వస్తారు. ఇంకా ఆ గంటలు ఎవరు వింటారు? అలసిపోయి వచ్చాక ఆ గంటల శబ్దం వింటే తలనొప్పి వస్తుంది. మీ చిన్నప్పటివి ఇప్పుడు చెప్పకండి అంది జమున. ఇదంతా ఎందుకు? డబ్బులు ఇచ్చేద్దాం. వాళ్ళకి నచ్చినవి వాళ్ళు కొనుక్కుంటారు. చూసావా మరి, అది తెలివి అంటే. సమస్య తీరిపోయిందిగా అన్నాడు చంద్ర గర్వంగా. ఏం తీరింది? పెళ్ళంటేనే బోలెడు ఖర్చులు. ఎంత డబ్బు ఉన్నా సరిపోదు. మనం చదివించిన డబ్బులు కూడా ఏదో ఖర్చులో వాడేసుకుంటారు. మన గుర్తుగా ఏముంటుంది? వద్దు అంది జమున. ఓరి నాయనోయ్, నా వల్ల కాదు, నన్ను వదిలేయ్, బుర్ర వేడెక్కిపోయింది అన్నాడు చంద్ర. ఎప్పుడూ నాకన్నా తెలివితేటలు మీకే ఎక్కువని గొప్పలు పోతారు. ఇప్పుడు మాత్రం ఒక్కటి చెప్పలేకపోతున్నారు అని దెబ్బింది జమున. అబ్బా, నీతో భలే కష్టమే. బట్టలు పెట్టేద్దాం, కొంచెం పెద్దరికంగా ఉంటుంది కూడా, సరేనా అన్నాడు చంద్ర. బట్టలైతే అసలే వద్దు. రంగు నచ్చలేదు, అంచు బాలేదు, ఇలాంటిది నా దగ్గర ఇంతకుముందే ఉంది, మళ్ళీ ఏం చేసుకోవాలి అని వంకలు పెడతారు. పైగా బిల్లు ఉందా మార్చుకుంటామంటారు అంది జమున. బిల్లు ఇచ్చేద్దాం, మనకి ఎందుకు అది నచ్చకపోతే మార్చుకుంటారు అన్నాడు చంద్ర. మరి అదే తెలివితేటలు ఇంతేనా ఎవరికైనా? బట్టలు పెట్టేటప్పుడు ఏం చేస్తాం? రేటు ఉన్న ట్యాగ్ తీసేస్తాం కదా, ఎందుకు ఖరీదు ఎంతో తెలియకూడదని.
ఇప్పుడు అడిగారని బిల్లు ఇచ్చామనుకోండి, ఇంతేనా, ఏదో ఆఫర్లో కొనేసినట్టు ఉన్నారు అని మూతి 30 వంకర్లు తిప్పుతారు అంది జమున. ఇందులో అంత ఉందా అనుకున్నాడు చంద్ర. పోనీ విదేశాల నుంచి వచ్చే పూలతో పెద్ద బొకే కట్టిద్దాం, చాలా బాగుంటుంది, ఖరీదు కూడా ఎక్కువే, పెద్ద పెద్ద వాళ్ళు ఇవే ఇస్తూ ఉంటారు, సరేనా అన్నాడు చంద్ర. మతి ఉండే మాట్లాడుతున్నావా? ఎంత ఖరీదు ఉన్నా నా మేనకోడలికి బొకే ఏంటి? బొకే ఇచ్చి బానే తినేసి వెళ్ళిపోయారు అనుకుంటారు, సరిగ్గా ఆలోచించండి అంది జమున. ఇప్పటికే నా బుర్ర వేడెక్కిపోయింది, ఇంకా నా వల్ల కాదు. ఇదే నా ఆఖరి సలహా, దేవుడి ఫోటో ఫ్రేమ్ ఇచ్చేద్దాం అని లేవబోయాడు చంద్ర. ఏమిటి లేస్తున్నారు, కూర్చోండి. ఇదేమి సలహా అండి బాబు? ఈ రోజుల్లో ఇళ్లల్లో మేకులు కొట్టి ఫోటో ఫ్రేమ్స్ ఎవరు పెడుతున్నారు? అద్దె ఇల్లు అయితే ఇంట్లో వాళ్ళు పెట్టనివ్వరు, సొంత ఇల్లు అయితే మనమే పెట్టం. పైగా అవి చాలా బరువు. వాటిని కవర్లో పెట్టుకొని పెళ్ళిలో చాంతాడంత లైన్లో నుంచుంటే చెయ్యి లాగేస్తుంది. లైన్ పెద్దది ఉంది కదా అని భోజనానికి వెళ్ళామనుకోండి, ఒక చేతిలో ఈ కవరు, మరో చేతిలో ప్లేటు పట్టుకొని భోజనం చేయాలంటే విరక్తి వస్తుంది అంది జమున. అసలు ఇది సమస్య? ఎక్కడో అక్కడ ఓ పక్కగా పెట్టి తింటాము, బుర్రవాడు అన్నాడు చంద్ర చిరాగ్గా. పెద్ద బుర్ర మీకే ఉంది మరి. దేవుడి ఫోటోలు కింద పెట్టకూడదు. మీకు తెలియదు కానీ మొన్న మన పక్కింటి వాళ్ళ గృహప్రవేశానికి ఎక్కువ మంది దేవుడి ఫోటోలు ఇచ్చేశారు. అన్నీ ఏం చేయాలో అర్థం కాక పాపం వాళ్ళు ఎవరో చెప్పారని గుడిలో పెడదామని వెళ్ళారు. అంతే, పంతులు గారు అందరికీ ఇదో అలవాటు అయిపోయింది, ఫోటోలు పుస్తకాలు తెచ్చి ఇక్కడ పడేస్తున్నారని తిట్టి పంపేశారు. సర్లే నదిలో వేద్దామని వెళ్తే గాజు ముక్కలు మేకులు గుచ్చుకొని చేపలు చచ్చిపోతున్నాయని అక్కడి వాళ్ళు కసిరి పంపేశారట అని ఆగింది జమున. మరి ఏం చేశారు అవన్నీ అన్నాడు చంద్ర ఆసక్తిగా. ఏం చేస్తారు, ఎవరు ఫంక్షన్కి పిలుస్తారా అని ఎదురు చూస్తున్నారు, ఎందుకో అర్థమయ్యిందిగా అంది నవ్వుతూ. ఒప్పుకుంటున్నా, ఇంకా నా వల్ల కాదు, నువ్వే చెప్పు ఏమిద్దామో అన్నాడు చంద్ర. సరే అయితే హాయిగా ఒక అరడజన్ మంచి మొక్కలు ఆన్లైన్లో పంపేద్దాం వాళ్ళ ఇంటికి. ఇద్దరికి మోత బరువు తగ్గుతుంది, పర్యావరణానికి మంచిది. మొక్కలు ఇస్తే ఏమంటారు అంది జమున.
నువ్వు ముందే నిర్ణయం చేసుకొని ఇంతసేపు నన్ను ఎందుకు అడిగావు అన్నాడు చంద్ర ఆశ్చర్యంగా. నాకు ఏమీ తెలియదు అన్నారుగా, అందుకే ఇదంతా అంది జమున. నేను మామూలుగానే అన్నానే అన్నాడు చంద్ర. కానీ నేను సీరియస్గా తీసుకున్నా అంది జమున. ఏమనాలో అర్థం కాక అలాగే ఉండిపోయాడు చంద్ర. ఇంకా బుర్రలకి పని ఆపి తయారై వెళ్ళి ఓ 1116 ఆశీర్వచనాలు చదివించేసి హాయిగా కడుపు నిండా తినేసి వచ్చేద్దాం, ఏమంటారు అంది జమున. అనడానికి ఏముంది, అంతేగా అన్న చంద్రమాటకి నవ్వుకున్నారు ఇద్దరు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.